ఆ శిష్యులలో ఒకడు ఇతడు. అతని భార్య దైవజనుడు ఎలీషాకు చెప్తా ఉంది, అయ్యా పరిస్థితి ఏంటమ్మా ఏంటి అంటే, అసలు జరిగిన విషయం ఏంటంటే ఆయన చనిపోతూ చనిపోతూ కాస్త అప్పు తెచ్చాడు. అప్పు తేక ముందు వాళ్ళ భార్యకు కానీ ఇద్దరు కొడుకులకు కానీ ఏ పని నేర్పించలే పాపం, ఏ పని చేత కాదు, వారికి ఏమీ తెలీదు, అసలు ఇంట్లో నుంచి బయటకు పోయిన వాళ్ళు కూడా కాదు. అలాంటి పరిస్థితిలో ఉన్నారు ఆమె కానీ ఆ పిల్లలు కానీ. అనుకోకుండా చనిపోయారు. ఇప్పుడు అప్పులు వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు, వీడు చచ్చిపోయాడు, మన అప్పు ఎవరు కట్టేవాళ్ళు లేరు, అందుకని ఈ ఇద్దరు కొడుకుల్ని తీసుకొని పోయి ఆ అప్పులు ఎవరెవరికైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లలో బానిసలుగా పెట్టుకొని అప్పు తీరేంత వరకు ఉంచుకొని మళ్ళీ పంపిద్దాం అన్నట్టుగా వచ్చారు. వస్తే ఆమె వాళ్ళ కాళ్ళ ఎల్లబడి వాసారి గోజారి, అయ్యా నా పిల్లల్ని పంపిలేదు బాబు అట్లా, కానీ ఒక్క నెల గడువు ఇవ్వండి, ఒక్క నెల గడువు ఇవ్వండి, మీ అప్పు తీరుస్తాం, ఒకవేళ తీర్చని ఎడల మీరు అన్నట్లుగానే ఆ రోజు తీసుకెళ్తున్నారు నా కొడుకును అని చెప్పింది. సరే, భర్త లేడు గనక, ఒంటరి స్త్రీ గనక, ఏదో మంచితనంతో వెళ్తున్నాం, నీ మాట విని ఇదప వస్తే ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతాం, అలాగే అయ్యా అని వాళ్ళు వెళ్ళారు. వీళ్ళు ఇంట్లో వాకిలు వేసుకున్నారు. ఏమో ఒక మాట చెప్తుంది, అమ్మా ఆ పిల్లలకి, నాన్న మనం ఏం చేయాలా ఇప్పుడు అని అంటే ఏం చేయాలో అర్థం కాలేదని పిల్లలు అంటున్నారు. అయితే ఆ తల్లి ఒక మాట చెప్పింది, బాగా వినాలి మీరు. ఏం చెప్పిందంటే, మనం ఒక చిన్న పని చేద్దాం. ఏం చేద్దాం? మనం ముగ్గురం ప్రార్థన చేద్దాం, ఉపవాసం ఉందాం, కన్నీరు కారుద్దాం, ఏడ్చి ప్రార్థన చేద్దాం. మూడు రోజులు అన్నపానములు మానేసేద్దాం, ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థన చేద్దాం నాన్న. దేవుడు ఏమి చేస్తే ఆయన చిత్తానికి మనం లోపడదాం, ఆయన ఏమి చేస్తే దాని ప్రకారమే ముందుకెళ్దాం అని తల్లి చెప్పింది. భలేదాన్ని మేము మూడు రోజులు అన్నం నాకు అన్నం లేకుండా నీళ్ళు లేకుండా ఉంటే ఎట్లుంటాం, మేము చేయబో అన్న ఇల్లు. పిల్లలు కూడా తల్లి మాటకు అనుసరించారు. దేవునికి మహిమ కలుగును గాక. మేరమ్మ బాప్తిసం తీసుకున్నదంటే, రక్షించబడిందంటే, రే అనిల్ నువ్వు కూడా బాప్తిసం తీసుకుంటే భలే దానివే, మా కులం ఏంటి, మా మతం ఏంటి, మేమేంటి, శెట్టి గారి కుటుంబంలో పుట్టి బాప్తిసం తీసుకోమంటావా, నువ్వు తీసుకో అని అనిల్ అనలా. మీరిద్దరు తీసుకోండి, అనిల్ అమ్మ ఇద్దరు తీసుకోండి, నాకు అవసరం లేదు అలా.